సేవే మా లక్ష్యం. మా కల సైనిక్ స్కూల్, దేశ సేవే మా లక్ష్యం. మా కల సైనిక్ స్కూల్, దేశ సేవే మా లక్ష్యం.
రాష్ట్ర విభజన తర్వాత సైనిక్ స్కూల్లో స్థానికులు కాదని ఇవ్వడం జరిగింది. దాంతో చాలా మంది పిల్లలు నష్టపోతా ఉన్నారు. నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని కోరుతా ఉన్నా, తెలంగాణకు కొత్త సైనిక్ స్కూల్ వచ్చే వరకు తెలంగాణ పిల్లలు కూడా ఆంధ్రప్రదేశ్లో స్థానికులుగా అవకాశం కల్పించే ప్రక్రియ చేయండి. చేయకపోతే చాలామంది, దాదాపు 20,000 మంది పరీక్ష రాసి వాళ్ళు నిరాశపడుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా తెలంగాణకు ఏర్పాటు హుస్నాబాద్లో కూడా పెట్టమని కోరుతా ఉన్నా.
నేను చెప్తానమ్మా, ఒకసారి కమిషనర్ మీరు ఇప్పుడు వెళ్తారా? ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటుంది యోగితారాణి. నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను, మీరు వెళ్ళండి. నేను ఇప్పుడే చెప్తానమ్మా, ఇప్పుడే వెళ్ళండి. మీకు ఏ విధంగా న్యాయం చేయమని చెప్తే మాట్లాడతాను తప్పకుండా.